హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంత స్వార్థం నాకు లేదురా, సగం డబ్బు నేనే తీసుకున్నాను, అది నీ కష్టం. నా మాటకి విలువ ఇచ్చి తక్కువ సమయంలో పని పూర్తి చేసి చూపించావు. నీ కష్టం నువ్వు జాగ్రత్తగా చేసుకో, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకు సూర్య. ఇంటి పని ఉంది కదా, జాగ్రత్తగా వాడు, సరేనా? సరే రెడ్డి గారు, వస్తాను, ఇప్పటికే ఆలస్యమైంది, పొద్దున్న పని దగ్గర మాట్లాడుకుందాం రెడ్డి గారు. సరే సూర్య బాయ్ అని లోపలికి వెళ్ళగానే సూర్య అక్కడి నుంచి వెళ్ళాడు. స్నానం చేసి రెడీ అయి బయటికి వచ్చింది మహా. అత్త ఆయనకి ఫోన్ చేశారా? వస్తున్నారా? గుమ్మం వైపు చూస్తూ అడిగింది. ఫోన్ చేశాను మహా, వస్తున్నాడు, ఇటురా అని జడలో మల్లెల పువ్వులు పెట్టి ముఖానికి పౌడర్ రాయలేకపోయావా? ఎందుకత్తమ్మా పౌడర్? మీకు భోజనం వడ్డించేయనా? అప్పుడే వద్దు, వాడు వచ్చాక తిందాం అని లోపలికి వెళ్తున్న సుజాతను చూసి, సుజాత ఏంటత్తమ్మా వంట చేసావా? ఆ చేశాను. కూర ఏం వండావు? పొద్దున్న కూర ఉందని కూర ఏం వండలేదు అత్తమ్మా, పెరుగు ఆ కూర వేసుకొని తినేస్తాం. వంటగదిలో బాక్స్ ఉంది, రవికి పట్టుకొని వెళ్ళు. మహా ఆ బాక్స్ తెచ్చివ్వు. సరే అత్తమ్మ అని మహా లోపలికి వెళ్ళగానే సుజాత మనసులోనే ఆలోచిస్తూ, ఏ బాక్స్ అత్త? వంకాయ ఎండ్రోయిల్ కూర వండింది మహా. రవి బాగా తింటాడు కదా, కాస్త పక్కకి తీశాను, కూర పట్టుకుని వెళ్ళు. వద్దత్తమ్మా. ఇస్తుంటే వద్దంటావేంటి? ఏ ఇష్టం లేదా కూరలు తీసుకోవటం? అయ్యో నా ఉద్దేశం అది కాదత్తమ్మా, మీకు సరిపోతుందో లేదో అని కాస్త ఎక్కువే వండింది మహా, పట్టుకుని వెళ్ళు అని దేవిగారు అనగానే ఇచ్చింది వదులుకోవటం ఎందుకు అని కూర బాక్స్ పట్టుకుని గదిలోకి వెళ్ళిపోయింది. ఏంటి సుజాతకి ఏమిచ్చావు? కూర ఇచ్చానండి, పెద్దోడికి వంకాయ ఎండ్రోయిల్ అంటే ఇష్టం కదా, ఇష్టం ఉంటే నీ చేతులతో వాడికి వండిపెట్టు, అంతేకాని ఇలాంటి పనులు చేయకు. అదేంటి మామయ్య, అత్తమ్మ మీద ఎందుకు కోప్పడుతున్నారు? కూర నేను ఎక్కువే చేశాను మామయ్య, బావగారికి ఇష్టమని అందుకే ఇచ్చాను. మహా, కొన్ని విషయాలు నా మాట కాదని నువ్వు అత్తమ్మ ఏది చేయకండి, సరేనా? సరే మామయ్య, మీకు భోజనం వడ్డించేనా? వాడు రానివ్వు తల్లి, అదిగో వాడు వచ్చేశాడు అని దేవిగారు నవ్వుతూ అనగానే ప్రేమ నింపుకున్న కళ్ళతో అపురూపంగా భర్తను చూసుకుంది మహా. మహా, వాడికి స్నానానికి నీళ్లు పెట్టు. ఆగవే, ఇప్పుడే కదా వచ్చాడు, ఎందుకంత కంగారు? రే కూర్చో, పనివాళ్ళు వెళ్ళిపోయారు. ఎలా పనిచేశారు నానా అని సోఫాలో కూర్చొని మహాన్ చూశాడు. చిరునవ్వు నవ్వి మంచినీళ్ళు తెచ్చిచ్చింది. కాసేపు వీరేశంతో మాట్లాడి స్నానం చేసి బయటకు వచ్చాడు సూర్య. అప్పటికే వేడివేడి అన్నం కంచంలో పెడుతున్న మహా సూర్య కూర్చోవటంతో కూర వేసింది. ఏంటి వంకాయ ఎండ్రోయిల పులుసు మామూలుగా వాసన రావటం లేదు అని అన్నం కలుపుకొని నోట్లో ముద్ద పెట్టుకున్నాడు. చాలా రుచిగా ఉంది. పొద్దుట్నుంచి ఏం సరిగా తినని సూర్య భార్య పెట్టిన అన్నం అంతా కడుపు నిండా తిన్నాడు. అతను వద్దు అంటున్నా మరో గరిటె అన్నం వేసి కూర వేసింది. మహా, కూర మామూలుగా వండలేదు కదా, నువ్వు ఇరగదీశావ్ అనుకో. దేవి అన్నం వేసుకో, ముందు మీ ఇద్దరూ తినండి అంది.
కారణం. అప్పటికే కూర సగం అయిపోయింది. చాలా తక్కువ ఉంది. మహా నువ్వు కూడా తినమ్మా. ఆయన తిన్నాక తింటానత్తమ్మా అని సూర్యకి కాస్త పెరుగన్నం పెట్టి ఒక అరటిపండు ఇచ్చింది చేతికి. పెరుగన్నంలో అరటిపండు నంజుకొని తినటం అతనికి అలవాటు. తృప్తిగా భోజనం చేసి మేడపైకి వెళ్ళాడు సూర్య. కాసేపు అటు ఇటు తిరుగుదామని. మహా అన్నం తిను, మీరు కూడా తినండి అత్తమ్మ అని దేవిగారికి అన్నం పెట్టి కూర వేసింది. మహా ఒక గరిటె కూర వేసుకుని ఇంకా మిగిలిన అన్నంలో పెరుగు వేసుకుంది. అదేంటమ్మా కూర వేసుకో. లేదత్తమ్మా, నాకు కొంచెం వేడి చేసింది, అందుకే పెరుగు వేసుకున్నాను, మీరు వేసుకోండి కూర. టీవీ చూస్తున్న వీరేశం గమనిస్తూనే ఉన్నాడు. కోపం వచ్చింది దేవి గారి మీద. టీవీ ఆఫ్ చేసి బయట కాసేపు తిరుగుదామని ముందుకు నడిచిన ఆయన రవి రూమ్ కేసు చూశారు. సుజాత రవి ఇద్దరు నూడిల్స్తో పాటు పొద్దున్న వండుకున్న బిర్యానీ అన్నీ తింటాం చూడగానే చిన్నగా నవ్వుకొని బయటికి వెళ్ళిపోయారు. మహా నువ్వు ఇంకా ఏ పని చేయకు, ఈ గిన్నెలన్నీ నేను కడుగుతాను, కానీ నువ్వు ముందు వాడికి పాలు కాస్త వేడి చేసి ఇవ్వు, సరేనా? సరే అత్తమ్మా అని అత్తగారు చెప్పినట్టు పాలు తీసుకుని గదిలోకి వెళ్ళింది. వంటగదికి వచ్చిన దేవిగారు బాధపడ్డారు. ఏంటో కూర సరిపోతుందని వాళ్ళకి వేశాను, తీరా వండిన మహాకి లేకుండా పోయింది. నా కోసం పెరుగు వేసుకొని తింది. మనసులోనే నొచ్చుకుని గిన్నెలు కడిగి గదిలోకి వెళ్ళింది. ఒక పావు గంటకు లోపలికి వచ్చాడు సూర్య. బెడ్ సర్దుతున్న మహాని వెనుక నుంచి చుట్టేశాడు. చేతిలో ఉన్న బెడ్షీట్ వదిలేసి ఒక్కసారిగా అతన్ని గట్టిగా హత్తుకుంది. ఏంట్రా బాగా మిస్ అయ్యావా నన్ను? ఆమె తలపై ముద్దు పెడుతూ చాలా మిస్ అయ్యాను. మధ్యాహ్నం ఇంటికి వస్తారేమోనని చూశాను, కానీ పని దగ్గరికి వచ్చారంట కదా, మరి ఎందుకు నా దగ్గరికి రాలేదు? వస్తే నీ పనిలో పడి నా పని సంగతి మర్చిపోతాను కాబట్టి, అందుకే మనసుకి కష్టంగా ఉన్నా రాలేదురా. మధ్యాహ్నం భోజనం చేశావా? చేశానండి అని కాగితపు అతన్ని అలానే హత్తుకుంది. కాసేపు బెడ్ సర్ది అతనికి పాలు ఇచ్చింది. తాగి బెడ్కి ఆనుకుని కూర్చున్నాడు సూర్య. ఎదురుగా కూర్చొని అతని కాళ్ళు తన ఒడిలో పెట్టుకొని నొక్కుతూ, ఈరోజు బాగా పని ఎక్కువ ఉంది, ముఖం బాగా నీరసంగా ఉంది. అవును మహి, మన ఇంటి పని, దానికి తోడు రెడ్డిగారిది, రెండు పనులు దగ్గరుండి చేయించాను. అక్కడ ఇక్కడ తిరగడమే సరిపోయింది. నొక్కింది చాలు, ఇలా వచ్చి నా పక్కన కూర్చో. ఏం పర్లేదు. ఏ నేను మీ కాళ్ళు పట్టకూడదా? అది కాదురా, నువ్వు ఇంటి పని అంతా చేసి అలసుంటావు కదా, అందుకే వద్దంటున్నాను. అంతా అలసిపోయే బరువు పని ఏం లేదు, నాకు అత్తమ్మ సాయం చేస్తుంది అని ఆగిపోయింది. ఉదయం సుజాత మాట్లాడిన మాటలు తన భర్తకి చెప్పాలో వద్దా అని ఆలోచనలో పడింది. ఏంటి మహి, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు సూర్యగారు. రేపు కూడా ఇలానే ఆలస్యమవుతుందా? లేదు, రేపు 6 గంటలకి ఇంటికి వచ్చేస్తాను అని బెడ్ దిగి జేబులో ఉన్న డబ్బులు తీసి మహా చేతిలో పెట్టాడు. ఏ డబ్బులు ఇవి? కాంట్రాక్ట్ డబ్బులు, మొత్తం 40,000. లోపల లాకర్లో పెట్టు. అత్తమ్మ వాళ్ళకి చెప్పే వచ్చి వచ్చేది సూర్య గారు. నాన్నకి చెప్పాను కానీ అమ్మకి విషయం చెప్పొద్దు, డబ్బులు జాగ్రత్త చేసుకో అన్నారు. అవునా? కానీ ఎందుకు అలా చెప్పారు మామయ్య గారు? అమ్మ అన్నయ్యకి డబ్బులు ఇస్తుంది అందుకు అని మహా ఒడిలో తలపెట్టుకున్నాడు. ఆలోచనలో మునిగింది మహా.